శభాష్, ఏం లుచ్చరా కొడుకులున్నారా మీరు అని అంటారు వీడియో చూస్తే. మహా టీవీ మీద దాడి చేశారు బీఆర్ఎస్ కార్యకర్తలు. ఎందుకు? కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చింది? ఒక ఫోన్ ట్యాపింగ్ కేసులో KTR గారి విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ టీవీలో ప్రసారం చేస్తున్నందుకు తట్టుకోలేకపోయారు. తట్టుకోలేక మేము సరే మేము మాట్లాడుకుందాం, మనం కూర్చొని మాట్లాడుకుందామని జర్నలిస్టులు చెబుతూ ఉంటే కూడా వినకుండా వాళ్ళ ముందే వాళ్ళ ముందే బీఆర్ఎస్ కార్యకర్తలు రాళ్లతో ముందుగానే ప్లాన్ చేసుకుని వచ్చినట్టుగా కార్ల అద్దాలు పగలగొట్టారు, ఎంట్రన్స్లో ఉన్న గ్లాసెస్ పగలగొట్టారు, బిల్డింగ్ గ్లాసెస్ పగలగొట్టారు, చిన్న భిన్నం చేసేసారు బయట కనిపించినవన్నీ. ఎందుకంటే ఇప్పుడు తప్పు చేయనప్పుడు ఎందుకు ఇలా దాడి చేయడం? KTR గారు తప్పు చేయలేదనుకుందాం, ఫోన్ ట్యాపింగ్ కేసు అసలు రుజువే కాలేదు, ఆరోపణలు కదా ఇవి. జస్ట్ ఆరోపణలకే ఇలా అంటే ఎలా? ఇలా చేస్తే ఎలా? ఏమైనా జరుగుతుంది? ఆడవాళ్ళు ఉంటారు, జర్నలిస్టులు ఉంటారు, వాళ్ళకి ఏదైనా తగలరాని చోట తగిలితే బాధ్యత వహిస్తారా KTR గారు కానీ కేసీఆర్ గారు కానీ? ఏమిటి ఇదంతా? మీ మీద ఆరోపణలు వచ్చాయి, అవి నిజం కాదు అని నిరూపించుకోవాలి. అది దమ్మున్న మగాడు చేసే పని. దమ్మున్న మగాడు చేసే పని అవి నిజం కాదు అని నిరూపించుకో, that's all, అయిపోతుంది. ఇలా రాళ్లతో కొట్టడం ఎందుకు? ఇప్పుడు ఇంకొక ఎన్ని కేసులో పెట్టొచ్చు, ఇప్పుడు ఇంకా ఎన్ని కేసులో పెట్టొచ్చు మీ మీద. చూడండి మీ దరిద్రం ఎలా ఉంటుందో.